నీకు కావాల్సిన ఆశీర్వాదం రెడీగా ఉంచాడు, నీకు కావాల్సిన మనిషిని రెడీగా ఉంచాడు, నీకు కావాల్సిన డబ్బు రెడీగా ఉంచాడు. ఇప్పుడు నువ్వు దేని వంక చూడాలి? నాన్నగారిని చూడాలా, యేసు డాడీని చూడాలా? అది మొదటిగా దేన్ని వెతకమంటున్నాడు ఇక్కడ దేవుడు? ఆయన నీతిని. అది నువ్వు మునుపటివి ఏం చెయ్యొద్దన్నాడు దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో జ్ఞాపకం చేసుకోకో. కొంతమందికి విడిచిపెట్టినవి కూడా జ్ఞాపకం చేసుకుంటారు తెలుసా పిల్లరా? విడిచిపెట్టిన అనుభవాలు, విడిచిపెట్టిన ప్లేసులు, విడిచిపెట్టిన మనుషులు, విడిచిపెట్టిన మనుషుల కాంటాక్ట్స్ అయితే ఏం చేస్తారు? జ్ఞాపకం చేసుకుంటారు. అపవాదంట ఒక ఇంటిని ఖాళీ చేసిన తర్వాత, శుభ్రంగా పరిచేసిన తర్వాత ఆ ఇంటిని ఏం చేయకూడదంట? మనం ఖాళీగా ఉంచకూడదు, శుభ్రంగా సామాన్తో నింపేసుకోవాలి. అప్పుడు ఆ ఇంట్లో మంచిగా ఉంటుంది. సాధారణంగా ఒకవేళ అపవాది ఒక ఇంటిని విడిచిపెట్టిన తర్వాత, శుభ్రం అయిపోయిన తర్వాత అది ఏం చేస్తాడు? మరలా ఆ ఇంట్లోకి వద్దామని దానికంటే చెడ్డవైనా మరి ఏడు దురాత్మలు పట్టుకుని గుమ్మం బయట రెడీగా ఉంటారు. ఇప్పుడు ఏడు ప్లస్ ఒకటి ఎనిమిది రెడీగా ఉంటాయి గుమ్మం ముందు. కొంతమంది ఈ ఇల్లులు ఖాళీ చేస్తారు. మీకు అవగా నేను చెప్పగానే ఆ అంటారు చూడండి, ఇల్లులు ఖాళీ చేస్తారు. ఆ ఇంటి ముందు నుంచి వెళ్ళగానే మన దృష్టి దేని మీద పడుతుంది? ఒకప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళం కదా. ఎంతమందికి అనుభవం? అద్దింట్లో ఉండి సొంత ఇల్లు కాదమ్మా, అద్దిల్లు అద్దిల్లు. ఆ ఆ వీధిలోంచి వెళ్ళినా, ఆ ఇంట్లోంచి వెళ్ళినా, ఒకప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళం, అప్పుడు పూరు గుడిసి, ఇప్పుడు బంగ్లా అయిపోయింది కదా, ఇప్పుడు ఈ స్థాయిలో కదా. ఇప్పుడు సేమ్ అపవాది ఇలాగే చూస్తాడు. నువ్వు గతంలో కొన్ని కొన్ని బంధకాలు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినాయి, కొన్ని కొన్ని సంబంధాలు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినాయి, కొన్ని కొన్ని వ్యసనాలు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినాయి, కొన్ని కొన్ని అలవాట్లు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినాయి. అవి ఏం చేస్తాయి తెలుసా? వదిలేస్తాయి అనుకుంటున్నావా? వదలు. నువ్వు ఇప్పుడైనా అవకాశం ఇస్తావా? ఇప్పుడైనా అవకాశం ఇస్తే ఏం చేద్దాం అనుకుంటాడు వాడు? చెప్పాలి, ఒక్కసారి వద్దాం అనుకుంటాడు. చాయిస్ ఇప్పుడు ఎవరి చేతుల్లో ఉందమ్మా? మన చేతుల్లోనే ఉంది. నేను దేవుడు మంచి స్థాయిలోకి తీసుకెళ్ళాలి, దేవుడు మంచి స్థాయిలో దేవుడిని హెచ్చించాలి అంటే నువ్వేం చెయ్యాలి? ఏం చెయ్యాలి? మునుపటి జ్ఞాపకం చేసుకోకు, అయిపోయింది గతం కదా, జరిగింది ఏదో జరిగిపోయింది, అది మర్చిపో. ఆ డేటు టైము కాంటాక్ట్స్ కూడా గుర్తుంచుకో. కొంతమంది నెంబరు మొబైల్లో డిలీట్ అయిపోతుంది, కానీ ఎందులో డిలీట్ అవ్వదు? ఈ మొబైల్లో డిలీట్ అవ్వదు తెలుసా? గతించిన దినాల్లో జరిగిన మొబైల్ నెంబర్లు డిలైట్ చెయ్యాలి. ఖండితంగా దేవుడు చెప్తున్నాడు, డిలైట్ అవ్వాలి. నువ్వు గతించిన అనుభవాలు డిలైట్ చేస్తేనే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆశీర్వాదం, నీకు నిత్యమైన వెలుగు. పాస్టర్ గారు మీరు ఎన్ని చెప్పండి, అది నేను టికెట్ తీసుకుంటే కానీ పోదండి అంటావా? నేనేం చేయను. ఏమండి, మర్చిపోవడం మన చేతుల్లో పనా కాదా? చెప్పాలి. గట్టిగా నాకు ఒక నిర్ణయం తీసుకుని నాకొద్దు అనుకుంటే చెప్పాలి, నాకొద్దు, నేను మర్చిపోవాలనుకునే ఒక్క ఒక్క క్షణం మనం నిర్ణయం తీసుకుంటే విత్ ఇన్ సెకండ్ లో నెంబర్ ఫార్మేట్ అవుతుందా లేదా? చెప్పాలి, అవుతుంది. నాకు ఈ మార్గం వద్దు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో నేను ఇంత పోరాటం, ఇంత మెంటల్ టెన్షన్, ఇంత శ్రమ, ఇంత పోరాటం, ఇంత కన్నీరు నేను ఎదుర్కొన్నానంటే ఈ మార్గం ఎంచుకోవడం వల్లే. కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో ఆ మార్గాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నాను నేను, నాకు వద్దు ఇంకా నువ్వు వదిలేస్తాను అని. వదిలేస్తే ఏమవుద్ది? బ్యాటరీలు ఉన్నాయి, ఇవి కొత్తవే. వన్స్ ఇప్పుడు ఈ బ్యాటరీలు అయిపోతే ఈ బ్యాటరీలు ఎందులోకి వచ్చేస్తాయి చెప్పాలి. ఇప్పుడు ఈ అయిపోయిన బ్యాటరీ నాకు ఎన్నో దాదాపు గంట రెండు గంటలు నాకు స్వరాన్ని ఇచ్చింది కదా అని ఈ బ్యాటరీ మర్చిపోలేను, ఈ బ్యాటరీ మర్చిపోలేను, ఈ బ్యాటరీ మర్చిపోలేను జేబులో పెట్టుకుని తిరిగాను అనుకోండి, ఏమనుకుంటారు? పాస్టర్ గారు పాత సామాన్లు చేరుకుంటారు, పాత బ్యాటరీలు దాచుకుంటారు అనుకుంటారు. ఒక బ్యాటరీతో అనుకోవచ్చు. ఇప్పుడు పోయిన ప్రతి బ్యాటరీ ఏం చేస్తారు కొంతమంది చెప్పాలి. వెనకడికి ఒక సహోదరి నాకు పరిచయం అయ్యారు. ఆమె హస్బెండ్ అంట ఇంటి నిండా ఏ సామాన్లు దాచుకున్నాడో తెలుసా? పాత సామాన్లు. వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను, నాకు ఏడుపు వచ్చింది. వాళ్ళ పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఎవరన్నా రోడ్డు మీద పడితే కూడా తెచ్చి ఇంట్లో ఎడతారంట. గుమ్మం దగ్గర స్టార్ట్ అయింది ఆవిడ ఇల్లు. బాబు సార్ పాస్టర్ గారు లోపల వద్దమ్మా నేను రానమ్మా అన్న. గుమ్మం దగ్గర ఎలా ఉంది తెలుసా పిల్లలు, ఎక్కడ దరిద్రం అక్కడే. ఆ పక్కనంతా ఎవరో చేపలతోటి పడేసారంట అక్వేరియం, అక్కడే అక్వేరియం ఎవరో పడేసారు. ఇక్కడేమో షూ, ఎక్కడ ఇంటి ముందు రో ఇలా ఒక చెక్కలో చెక్క పెట్టి, ఆ చెక్క పెట్టి నిండా చదే ఇంటి ఎంట్రన్స్ లో. అటు నుంచి అలా లోపలికి ఇలా చూస్తే ఇల్లంతా బూజు. ఒకవేళ ఎప్పుడైనా బూజు దులిపారని తెలిసిందా ఈ అమ్మాయికి వాయి పడిపోతాడు. ఎలాంటి దెయ్యం ఉంది వ్యక్తిలో? దెయ్యానికి అంబాసిడర్ అనమాట చూడండి చెప్పాలంటే. కొంతమంది పిల్లరా ఇల్లంతా చెదపట్టేస్తున్నా కూడా శుభ్రం చేయరు. ఏ చెద? మామూలు చెద.
నీ దేహం అంతా సెదబడేస్తుంది, దేహం అంతా పురుగులు పడేస్తుంది. దేవుడికి ఆయాసకరమైన జీవితం. చెయ్యొద్దన్న పనులే చేస్తావు, మాట్లాడుతున్న మాటలే మాట్లాడతావు, వెళ్ళొద్దన్న స్థలాలకి వెళ్తావు, లేదొద్దన్న పరిచయాలు పెంచుకుంటావు. మరి ఆశీర్వాదం రావాలంటే ఎలా వస్తుంది నీకు? ఈ మునుపటివి నువ్వు జ్ఞాపకం చేసుకున్నావా? ఆ మొదటి ఐశ్వర్య ఐదు ఆశీర్వాదాలు నీకు రావు. మొదటి ఐదు ఆశీర్వాదాలు కావాలని గట్టిగా చెప్పండమ్మా. మునుపటి మేము జ్ఞాపకం చేసుకోము అన్నవారు గట్టిగా చెప్పండి. మేము మునుపటి జ్ఞాపకం చేసుకుంటామని గట్టిగా చెప్పండి. శ్రద్ధగా వింటున్నారు వాక్యం. హల్లెలూయా. రెండవది, మూడోది ఏంటమ్మా? రెండోది ఏంటమ్మా?
పూర్వకాలపు సంగతులను
పూర్వకాల సంగతులను అదిగో నీకు రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చిన ఐదు ఆశీర్వాదాలు నీకు కావాలి అంటే పూర్వకాల సంగతులు ఏం చేయకూడదంట?
తలంచుకొనుకుడి.
నువ్వు తలంచుకోకు. గతంలో కొంతమందికి పిల్లరా బ్రాంది అలవాటు ఉంటుంది, అదే మందు అలవాటు ఉంటుంది. అది చూడగానే, ఆ షాపు చూడగానే వీరికి ఏ ఏ డ్రీమ్స్ గుర్తుకొచ్చేస్తే పలానా బ్రాండే, పలానా బ్రాండ్. వీళ్ళు తాగరు. ఆ బ్రాండ్ ఆ షాప్ చూడగానే ఇక్కడ బ్రాండ్ ఉందంటవా, మన బ్రాండ్ అదిగో తాగు, ఎందుకు వెళ్తుంది చూపు తెలుసా? గమనించు, తలంచుకోకు. ఒకసారి విడిచిపెట్టిన తర్వాత మళ్ళా దాని వైపు ఏం చేయకూడదంట? చూడకూడదు. లోతు భార్య ఏమైపోయింది చూడటం వల్ల ఏం చెప్తుంది దేవదూత? మీరు వెళ్ళినప్పుడు ఏం చేయకూడదంట? వెనక్కి తిరగకూడదు. నువ్వు తిరిగితే ఏమైపోతావు? ఉప్పు స్తంభం అంటే శపితమైన జీవితం. నీ ఒక్కడితో పోదు, ఎవరు కొడుతుంది? పిల్ల పిల్లలు తీసుకెళ్ళిపోతుంది. తీసుకెళ్ళిపోయిందా లేదా సాతాను? చెప్పాలి. లోతు సంతానం ఎవరెవరకు ఎవరు ఎవరితో పాపం చేశారు? లోతు కుమార్తెలు లోతుతోనే పాపం చేశారు, తండ్రితో పాపం చేశారు. మోయాబీయులు, అమ్మోనీయులు. గమనించి ప్రియ కుమార్తె కుమారుడా, నువ్వు దేవుడి మాటకి లోబడినప్పుడు, నువ్వు దేవుడి చిత్తానికి లోబడినప్పుడు, దేవుడు నీతో మాట్లాడిన మాటకు నువ్వు ప్రాధాన్యత ఇచ్చినప్పుడే దేవుడు నిన్ను ఏం చేస్తాడు? మంచి స్థాయిలో దేవుడు తీసుకెళ్తాడు. హల్లెలూయా. రెండో మాట ఏంటి? పూర్వకాల సంగతులు ఏం చేయకూడదు అన్నాడు దేవుడు. పిల్లరా, తలంచుకోకు. నీ గతించిన జీవితంలో ఎవరెవరితో నీకు పరిచయాలు ఉన్నాయో, ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయో, ఎవరెవరితో స్నేహాలు ఉన్నాయో, ఎవరెవరితో నీకు కాంటాక్ట్స్ ఉన్నాయో అవన్నిటినీ రెండు వేల ఇరవై ఐదులో ఏం చేయాలి? కొయ్యి తీసి కప్పెట్టేయాలి. ఒకవేళ కప్పెట్టినా పైకి వచ్చేద్దామంటే పైన సిమెంట్తో ఏం చేపించే, ఒక శిల్పం చేపించే, అప్పుడు బయటికి రాదుగా. ఏంటా సిమెంట్?
చెప్పాలి, వాక్యం అనే సిమెంట్ అనమాట. సిమెంట్ అంటే మాస్టర్ గారు సిమెంట్ తెచ్చేస్తారు, ఏ సిమెంట్ అని కాదు. నాగార్జున సిమెంట్, మీ గోడలు గట్టిగా ఉంటే అదా సిమెంట్. ఏ సిమెంట్? నువ్వు వాక్యాన్ని, ఈ వాక్యాన్ని నీ గుండెల నిండా నింపుకున్నావు అనుకో, నువ్వు ప్రార్థనలో కూర్చున్నావు అనుకో, ఆ సచ్చింది మళ్ళా బయటకు వస్తుందా? చెప్పాలి. కొంతమంది మనసు ఒప్పుకోవటం లేదంట. ఒప్పుకోవడం కాదు, నువ్వు కనుక ఒప్పుకోకపోతే అయిపోయినట్టే సినిమా. రెండు వేల ఇరవై నాలుగు నీకు దేవుడు ఒక హెచ్చరిక సంవత్సరం ఇచ్చాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు నిన్ను ఆశీర్వదించే సంవత్సరం. హల్లెలూయా. గమనించండి పిల్లరా, ఐదు వాగ్దానాలు మర్చిపోకో. అవి జరగాలి అంటే మొదటిగా మునుపటి నువ్వేం చేయకూడదు అంటున్నాడు, జ్ఞాపకం చేసుకోకూడదు. రెండవదిగా ఏం చెప్తున్నాడు పిల్లరా? పూర్వకాల సంగతులను తల తలంపుల్లో కూడా రాకూడదు. ఎలాగండి పాస్టర్ గారు అంటే, ఇంకో ఉందిగా, నీ వాక్యమైన పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. పాత నిబంధన గ్రంథంలో దేవుని వాక్యం ఉంది పిల్లరా. ఈ వాక్యం మన కళ్ళ ముందు ఎలా పెట్టుకోండి? లలాట పత్రిక అంట. లలాట పత్రిక అంటే ఏంటి చెప్పాలి? ఇదే లలాట పత్రిక. నీ కళ్ళ ముందు ఈ వాక్యాన్ని పెట్టుకో. అందుకనే నేను ఇక్కడ ఒక వాక్యం రాయించాను. ఏంటి? నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు. అది నువ్వు ఎప్పుడైనా సాతానుగాడు నీకు పాపం జ్ఞాపకం చేస్తున్నాడా? నువ్వు విడిచిపెట్టిన వ్యసనాలు జ్ఞాపకం చేస్తున్నాడా? నువ్వు విడిచిపెట్టిన అలవాట్లు జ్ఞాపకం చేస్తున్నాడా? నువ్వు విడిచిపెట్టిన మాటలు జ్ఞాపకం చేస్తున్నాడా? దేవుడు చెయ్యొద్దు, దేవుడికి ఆయాసకరమైంది, దేవుడు వద్దు అన్నది నీకు జ్ఞాపకం చేస్తున్నాడా? ఇది నీ కళ్ళ ముందు ఉండాలి. ఏంటి? నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు. అది హృదయం నిండిన దాన్ని బట్టే అంతే. బలహీనత లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, నాతో సహా నాతో సహా అందరికీ బలహీనతలు ఉన్నాయి. అయితే రోమీ ఎనిమిది ఏడు అటువలే మన బలహీనతను ఎరిగిన దేవుడు మనకి ఏం చేస్తాడంట? సహాయం చేస్తాడు. ప్రభువా నేను తాగకూడదు అనుకుంటున్నాను అయ్యా, నాకు వద్దు ప్రభువా, ఆ బాటిల్ ఇంకా నాకు వద్దు ప్రభువా, నేను పట్టుకోకూడదు అని ప్రార్థన చేస్తున్నాం. బాగానే ఉంది, కానీ ఆలోచించాం, కానీ టెంప్ట్ అవుతున్నాం. ఇప్పుడు ఈ వాక్యాన్ని దేంతో పెట్టుకోవాలి మనం? హృదయంలో పెట్టుకుంటే నువ్వు తాగే ఈ బాటిల్ ఎలా కనబడుతుంది తెలుసా నీకు? యాసిడ్ లా కనబడుతుంది. తెలిసి తెలిసి దాహం వేస్తుంది, ఇక చచ్చిపోతానేమో అనుకునే టైంలో కూడా బుర్రనాడు ఎవడన్నా చెప్పాలి, మీరే ముగించాలి. యాసిడ్ తాగుతాడా? ఒక కప్పు, ఎక్కువ కాదు, జస్ట్ కప్పు. కప్పు కాదు, సుక్కబడినా చెప్పాలి. మొన్న దినాన ఈ పెయింటింగ్లు వేయించిన తర్వాత ఈ వాక్యాలు అంటిద్దాం కదా అని చెప్పి ఈ వీటికి పెవిటిక్ కేసు అంటించాను. వీటికి లాస్ట్ ఇయర్ ప్లాస్టర్ వేపిస్తే ఈసారి ఫెవిటిక్ కేసు అంటించాను. ఎత్తు ఎత్తునప్పుడు ఈ ఫెవిటిక్ ఇలా వేసి పావుతున్నప్పుడు దాంట్లోంచి ఈ దీని మీద ఫెవిటిక్ పడితే పర్వాలేదు, దీని మీద ఏమవకూడదు, పడకూడదు. ఇక్కడ పడిపోయింది నాకు, పడిపోయి ఇలా అనేసరికి తక్కువ వచ్చేసింది. ఫెవిటిక్ ఎంత? ఒక బాటిల్, ఒక సుక్క, ఒక సుక్క పెవిటిక్కే పడితేనే తక్కువ వచ్చేస్తే యాసిడ్ ఇంకా మొత్తం కాల్చేస్తారు. పులిసిన పిండి కొంచెం ఉన్నను మొత్తంతా వాడే. నీవు గనక రెండు వేల ఇరవై ఐదులో దేవుడి సన్నిధిలో నువ్వు పులిసిన పిండిలా ఉంటే నీకు ఈ సంవత్సరం కూడా బోనస్. ఏంటి బ్లెస్సింగ్ బోనసా? చెప్పాలి. అప్పులలో వచ్చి కొడతా డోరు, రోగం వచ్చి కొడతా డోరు, సమస్యలు వచ్చి కొడితే డోరు. ఆ పక్కిదిలో జరుగుతున్న గొడవ కూడా తిరిగి తిరిగి ఎవరి దగ్గరికి వచ్చేస్తుంది? నువ్వే అనుకోకుండా అలా రోడ్డు మీద వెళ్తావు, మధ్యలో ఉండిపోతావు, నేను ఇరుక్కుపోతావు. అది ఎతుకుతున్నదే కాళ్ళు తగిలేస్తుంది. నీది కాదు కూడా నీ మీదకి వచ్చాను. నువ్వు గనక వాక్యానుసారంగా జీవించు. ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రభు చెప్తున్న మాట ప్రవచనాత్మకంగా దేవుడు మాట్లాడుతున్నాడమ్మా. నిన్ను ఆశీర్వదించే సంవత్సరం ఇది, నిన్ను దీవించే సంవత్సరం ఇది, నీకు నిత్యమైన వెలుగుగా ఉండే సంవత్సరం ఇది, నీ దుఃఖ దినాలు సమాప్తమయ్యే సంవత్సరం ఇది, నీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రక్షణలోకి వచ్చే సంవత్సరం ఇది. నాలుగో మాట ఏంటి? కొమ్మగా ఉన్న నిన్ను ఆయన నాటే సంవత్సరం ఇది. ఎన్నికలేని నిన్ను బలమైన జనముగా, ఒంటరైన నిన్ను వెయ్యి మందిగా చేసే సంవత్సరం ఇది. మరి ఆయన అంత పక్కాగా చెప్తున్నప్పుడు ఏమో రోషం రావట్లేదా? చెప్పాలి. మాకు రోషం వస్తుంది అన్న వాళ్ళు గట్టిగా ఎవరు చెప్పండి. పాపం మీద తెచ్చుకో రోషం, సైతాన్ గడి మీద తెచ్చుకో రోషం. మనకి దేని మీద రోషం వస్తుంది? మనకి ఎక్కువ బిర్యానీ వేసి పక్కన వాళ్ళకి ఎక్కువ బిర్యానీ, మనకు తక్కువ బిర్యానీ వేస్తారు. వాళ్ళకి ఇన్ని చాక్లెట్లు ఇచ్చి మనకి ఇవ్వలేదు అనుకోండి, ఒక్కసారిగా సూప్లో ఏమైపోద్ది? రోషం వచ్చేది. అవునులే వాళ్ళకి ఈ చాక్లెట్లు నాకెందుకు, అవునులే వద్దు, లేదు రోషం. ఆ రోషాలా? ఏ రోషం కావాలి? దేని మీద రోషం రావాలి నీకు? సైతాన్ గడి మీద రావాలి. నీ కుటుంబాన్ని ఎన్ని రోజులు కట్టి పట్టించుకున్నాడు చూడు, ఆడి జుట్టు. అందుకని యూదా గ్రంథం, యూదా యూదా ఆది కాండంలో పిల్లరా, మరి అబ్రహామును ఆశీర్వదించినప్పుడు ఒక్కొక్కరిని ఆశీర్వదిస్తూ పిల్లరా, యాకోబు ఒక్కొక్కరిని ఆశీర్వదిస్తూ అక్కడ మాట్లాడు, యూదా నీ చేయి శత్రువు కాళ్ళ మీద అంటున్నాడా?
ఎక్కడా? ఎవడన్నా మనకి దొరకాలంటే ఎక్కడ పట్టుకుంటాం? చూపిస్తా లేరా తల్లి. ఈ కుమార్తె, ఈ ఈ బిడ్డ ఆడబిడ్డ, ఫర్ సపోజ్ చేయి పట్టుకున్నాను అనుకోండి, ఆ చేతి ఎవరిని కొడుతుంది? నన్ను కొడుతుంది. కాలు పట్టుకుంటే ఆ కాలుతో ఎవరిని కొడుతుంది? ఇంకా ఈ ఈ భాగాలు ఏ భాగం పట్టుకున్నా నా మీద అటాక్ అవుతుంది. ఇప్పుడు ఇలా పట్టుకుంటే దాడి చేయగలదా? చేయగలదా? ఈ దాడి చేసే కొద్ది వెనకాల మెడ ఏం చేస్తాను? నొక్కేసే కొద్ది ఆ వదిలేస్తాను, ఆ వదిలేస్తాను అంటదా లేదా? అది ఇప్పుడు యూదా, నీ చెయ్యి శత్రువు మెడ మీద పట్టుకో. నీ ఫ్యామిలీని పేక పిసుకుతున్నటువంటి సైతాను గడి పేకను పట్టుకో. నీ కుటుంబంలో గొడవలు పెడుతున్న సాతాను పీక పట్టుకో. నీ కుటుంబాన్ని ఎడదీస్తున్న సాతాను పీక పట్టుకో. అది నువ్వు పీక పట్టే సంవత్సరమే ఈ రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు దాకా కాలబేరానికి వెళ్ళావు. కాలబేరం తెలుసా? కాలబేరానికి వెళ్ళావు. ఇది కాలబేరానికి వెళ్ళే ఇయర్ కాదు, కాలబేరానికి రప్పించుకునే సంవత్సరం. గట్టిగా హల్లెలూయా చెప్పండమ్మా, హల్లెలూయా. గమనించండి, మునుపటివి జ్ఞాపకం చేసుకోకు, పూర్వకాల సంగతులను తలంచుకోకు. అసలైన మాట దేవుడు ఇవ్వబోతున్నాడు.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను,
ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, అది ఇప్పుడే.
ఇప్పుడే అది మొలుచును.
టైం ఎంత అయింది? పన్నెండు గంటల ఇరవై నిమిషాలు. డేట్ ఎంత? డి జనవరి. నువ్వు నమ్మితే జనవరి ఐదు ఉదయము పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఆయన కార్యం స్టార్ట్ చేయడానికి రెడీగా. దేని గురించి అయితే ప్రార్థన చేసావో అది రెడీగా ఉంది. ఆయన బెల్ల కొడుతున్నాడు. ఆయన ఇప్పుడే జెండా కట్ చేయడానికి రెడీగా ఉన్నాడు, కత్తిరించుకుని రెడీగా ఉన్నాడు ఆయన. నువ్వు అడిగట్టడమే ఆలస్యం. ఇప్పుడు చెప్పండి, ఎంతమంది అడిగడదాం? హల్లెలూయా. నేను ఒక నూతన క్రియ. నువ్వు గనక ఈ మధ్యాహ్నం ఒక నిర్ణయం తీసుకో, ప్రభువా వద్దు నాయన, ఇంకా నాకు చాలు, ఇంకా నాకు ఇంక విసుగు వచ్చేసింది. నిజమే ప్రభా, నువ్వు నాతో మాట్లాడుతున్నావు, నాకు అర్థమైంది. ఇంకా నాకు ఆ వేస్ట్ జీవితం వద్దు, విరక్తి విరక్తి కలిగేసింది. నిజమే ప్రభా, ఇంకా నాకు ఆ ఏడుపు వద్దు, నాకు ఇంక వద్దది, వదిలేసాను. నువ్వు నాకు చేస్తానంటున్నావు కదా, నీ మాటకు లోబడతానయ్యా, నువ్వు చెప్పినట్టు నడుచుకుంటానయ్యా, నన్ను ఆశీర్వదించు ప్రభువా, నన్ను దీవించు ప్రభువా. హల్లెలూయా. యాకోబు ఏం చేస్తున్నాడు? ఆ దేవుడు ఏమన్నాడు? ఆదికాండం తీయండి. యాకోబుతో ఏమంటున్నాడు అక్కడ? నీ పేరు ఏంటంటే అక్కడ యాకోబు ఏం సమాధానం చెప్తున్నాడు? ఆది కాండము ఎన్నో అధ్యాయం? ఇరవై తొమ్మిదా?
ముప్పై రెండో అధ్యాయం.
ముప్పై రెండవ అధ్యాయము. అక్కడ యాకోబుని అడుగుతున్నాడు దేవుడు, నీ పేరేమిటి అని. ఆ పెనుగులాడే ప్రార్థనమా? రైట్, ఇరవై ఆరో వచనం చదవండి.
ఆయన తెల్లవారుచున్నది
ఆయన తెల్లవారుచున్నది కనుక ఆ నన్ను పోనివ్వమనగా అతడు
గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని
నీవు నన్ను ఆశీర్వదించితే గాని నిన్ను పోనీయననెను.
నిన్ను పోనీయనెను. ఆయన నీ పేరేమని అడుగగా
ఆయన నీ పేరు ఏమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను.
అతడు యాకోబు అని చెప్పెను చెప్పెను. అప్పుడు ఆయన నీవు దేవునితోనూ
అప్పుడు ఆయన నీవు దేవునితోను
మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక
అదిగో నీ పేరు ఏమనగానే ఏం చెప్తున్నాడు?
యాకోబు.
యాకోబు. యాకోబు అన్న పేరుకి అర్థం ఏంటో మీకు చూపించప్పుడు నేను అందులోకి వెళ్తాను. యాకో ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం తీయండి. ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము చూడండి. అక్కడ ఇస్సాకు రిబ్కాలకు ఇద్దరు కుమారులు పుడతారు. అందులో మొదటి వాని పేరు పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవుతాడు అని ఉంది. ఆ రైట్, ఇరవై ఆరో వచనం చదువునాను.
తరువాత అతని సహోదరుడు బయటకు వచ్చినప్పుడు అతని చేయి ఏశావు మడిమెను పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను.
ఆ ఆ ఆ ఆ ఓకే ఆ ఆ యాకోబు అన్న పేరు పైన మరి రెండు అని ఉంది. దాని కింద రెండు దగ్గర చదవండి. అనగా ఆ
అనగా మడిమెను పట్టుకునేవాడు లేక మోసగాడు.
అదిగో ఇప్పుడు యాకోబు అన్న పేరుకి అర్థం ఏంటి అంటే దేవుడు ఇక్కడ ఎవరిని ఒప్పుకోలు చేపిస్తున్నాడు? నీ పేరు ఏంటన్న మాటకు అర్థం ఏంటి? నువ్వు మోసగాడని ఒప్పుకో. రెండు వేల ఇరవై నాలుగులో నేను దేవుణ్ణి మోసం చేశాను. నువ్వు ఇన్ని రోజులు మనుషులు మోసం చేశాను అనుకుంటున్నావేమో, హీరో అనుకున్నావేమో, హీరోయిన్ అనుకున్నావేమో, అయిపోయింది చాలు. ముగింపు పెట్టే ఈ రోజుతో ముగింపు పెట్టే దానికి నువ్వు ముగింపు పెడితే రేపు ఇప్పుడే పన్నెండు ఇరవైకి ఆయన ఆల్రెడీ జెండా కట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. నువ్వు ముగింపు పెడితే ఆయన ఎంట్రన్స్ అవుతాడు, చీకటి వెలుగుగా మారిపోతావు. లేదండి ఇంకా నేను మోసం చేస్తాను, ఇంకా మనుషులు కళ్ళు కప్పుతాను, ఇంకా మనుషులు మోసం చేస్తాను పాస్టర్ గారు అంటవా? నీ చీకటి నీదే. గమనించు. నీ పేరు ఏమని అడుగుతుంటే ఏం చెప్తున్నాడు ఆయన?
యాకోబు అని చెప్పెను.
అదిగో ఏమన్నాడు యాకోబు అన్న మాటకు అర్థం ఏంటి? అయ్యా నిజమేనా? ఏమంటే దేవుడికి తెలియదు పేరు? జగత్ పునాది వెయ్యబడక మునిపే నిన్ను ఎన్నుకున్న దేవుడు ఆయన. నీ తల్లి గర్భంలో పిండంగా రూపింపబడక ముందు చూశాడు అంటున్నాడు ఆయన. తెలీదా యాకోబని? దేవుడు అడుగుతున్నాడంటే అర్థం ఏంటి?
చెప్పాలి. నీ పేరు ఏంటని అడుగుతున్నాడంటే అర్థం ఏంటమ్మా? బైబిల్లో ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నీ పేరు అన్నా ఏమన్నా అడిగాడు దేవుడు? చెప్పాలి. నీ పేరేంటి? ఏలియాను కూడా నువ్వు ఇక్కడ ఎందుకుంటున్నావు అని అడుగుతున్నాడు, కానీ నీ పేరేంటని అడగలేదు. ఎందుకు? ఒప్పుకోలు ప్రార్థన. గమనించు, సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు ప్రకారం అతిక్రమమును ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరం పొందును, దాచిపెట్టువాడు వర్ధిల్లడు, శాపగ్రస్తుడు. నువ్వు ఒప్పుకుని విడిచిపెడితేనే కనికరం, నువ్వు ఒప్పుకుని విడిచిపెడితే ఆశీర్వాదం, నువ్వు ఒప్పుకుని విడిచిపెడితే రెండో ఆశీర్వాదం. నువ్వు ఒప్పుకోకుండా కప్పుకుంటావా, నీకు ఆశీర్వాదం కాదు, ఉన్నది ఎగిరిపోతుంది. నీకు కొత్త ఆశీర్వాదం రెడీగా ఉంది. నువ్వు ఎంతైతే రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై, పంతొమ్మిది, పద్దెనిమిది, పదిహేడు, పదహారు, పదిహేను, పది, ఇరవై తొమ్మిది ఎంతైతే కోల్పోయావో అంతకు రెండు రెండు రెడీ చేసి చెక్కు రెడీగా ఉంది. చెక్కు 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 నీ అకౌంట్ వేయడానికి రెడీగా ఉంది. నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే అగ్రిమెంట్ రాసేస్తే ఏంటి అగ్రిమెంట్? నేను ఒక యాకోబునయ్యా, నిజమే ప్రభు, నేను ఒక యాకోబుని, నిజంగా నేను యాకోబునయ్యా. ఇన్ని రోజులు నన్ను నేను మోసం చేసుకుని యాకోబుని, నా భర్తను, నా భార్యను, నా తల్లిదండ్రులను, నా బిడ్డలు మోసం చేసిన యాకోబునయ్యా. ప్రభువా, ఈ మధ్యాహ్న కాలంలో నేను ఒక యాకోబుని ఒప్పుకుంటానంటావా? నిన్ను ఇజ్రాయేలుగా దేవుడు మార్చబోతున్నాడు. ఇజ్రాయేల్ అనే మాటకు అర్థం ఏంటమ్మా? దేవుని జనాంగం. నువ్వు దేవుడు సొత్తుగా మారిపోబోతున్నా, దేవుడు విలువ పెట్టి కొనబడిన సొత్తుగా మారిపోబోతున్నావు. మనుషులు మోసం చేసింది చాలు తెలుసా? గమనించండి సార్, నిన్ను నువ్వు మోసం చేసుకోవడం తప్ప ఏమీ లేదు. సాతాను ఏం చేస్తాడో తెలుసా? వాడుకున్న వెపన్ ఏంటో తెలుసా? నువ్వు అబద్ధం ఆడి కూడా అబద్ధం ఆడలేదని చెప్పమంటాడు. నువ్వు తప్పు చేసి కూడా చేయలేదని చెప్పు, పర్వాలేదు. ఏ వాళ్ళు ఎవరో చెప్తలేదా, నువ్వు చెప్తే వచ్చిందా? వాళ్ళు ఎవరితో అబద్ధం ఆడితే నువ్వు ఆడితే వచ్చిందా అని మళ్ళీ ఎవరిని చూపిస్తాడు? ఇంకో ఇద్దరు ముగ్గురు చూపిస్తాడు. నువ్వు అబద్ధం ఆడు పర్లేదు, ఏ వాళ్ళు ఆడతా వాళ్ళు చేస్తలేదు, వాళ్ళు మాట్లాడతలేదు, వాళ్ళు అంటే లేదు, నువ్వు అంటే వచ్చిందా అంటాడు. గమనించు, నీ జీవితంలో నువ్వు ఒప్పించుకో. ఎంతమంది ఒప్పుకుంటారు? నేను యాకోబును గట్టిగా చెప్పండి, ఇశ్రాయేలుగా మారుతున్న గట్టిగా చెప్పండి, హల్లెలూయా. ఒప్పించుకో. ఒకటే మాట, ప్రభు ఈ రెండు వేల ఇరవై ఐదులో మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు, నూతన కార్యాన్ని చేయబోతున్నాడు. నువ్వు ఒప్పుకున్న ఎడల ఆయన మహిమను చూడబోతున్నావు. నీ దుఃఖం నాట్యంగా మార్చబోతుంది, నీ భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం ఇవ్వబోతుంది, నీ కన్నీరు సంతోషంగా మారబోతుంది. నా ప్రభు చెప్తున్న దేవుడే, నా ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా పిల్లరా? ఒంటరైన నిన్ను వెయ్యి మందిగా. ఏమండి ఎంత విలువండి? ఒంటరైన వాళ్ళు ఇద్దరు చేయడమే కష్టం, మరి వెయ్యి మంది అంటే నిజంగా దేవుడు వాగ్దానాలు గొప్ప పిల్లరా. ఇశ్రాయేలుకి ఏమని వాగ్దానం ఇస్తున్నాడు? ఇశ్రాయేలు ప్రజలకి మీరు నాటని పంట తినబోతున్నారు, త్రవ్వని బావి నీరు తాగబోతున్నారు, కట్టని పురములంట. హల్లెలూయా. ప్రభు చెప్తున్నాడు, ఎవరైతే ఇళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నారో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇల్లు కట్టక్కర్లేదు. ఇప్పుడున్న cement rate, iron rate, concrete rate చూస్తే నీ గుండె టప టప అయిపోద్ది. దేవుడు ఏం చేయబోతున్నాడు? రెండు వేల ఇరవై ఐదులో నువ్వు కట్టని గృహాలు దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వు అనుకోవు అసలు, అసలు నేను నిజంగా అనుకోలేదు ఫస్ట్, డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదని అనేటట్టుగా దేవుడు చేయబోతున్నాడు. కట్టని పురముల్లో నివసించబోతున్నాడు. నువ్వు నాటని పండ్లు అంటే నీ జీవితంలో ఇప్పుడు వచ్చి అలాంటి ఆశీర్వాదం చూడలేదు. నాటని పండ్లు అంటే ఏంటి? యాపిల్ పండ్లా చెప్పాలి. ఇశ్రాయేలు ప్రజలు ఎలాంటి పండ్లు తిన్నారు? యాపిల్ పండ్లా? అవి రాజమండ్రిలో దొరుకుతాయి, ఎక్కడన్నా దొరుకుతాయి, పల్లెటూరులో కూడా దొరుకుతాయి. ఒలీవా పండ్లు. ఈ వేగుల వారిలో ఏం తీసుకొస్తున్నారు? అవి ఆ దేశానికి వెళ్ళి కానా దేశంలో ఏం తీసుకొస్తున్నారమ్మా? ద్రాక్ష పళ్ళు, ఒలీవా పళ్ళు. వారి జీవితంలో చూడలేదు. ఎందుకు తీసుకొస్తున్నారు ఒలివా పళ్ళు? ఎందుకు దేవుడు వాళ్ళకి అప్పచెప్పాడు? ఒలివ అంటే ఏంటి? ఆశీర్వాదం, ఊహకందని ఆశీర్వాదం. ఒలివ కొమ్మల ఔషధం, ఒలివ పండ్ల ఔషధం, ఒలివ నూనె ఔషధం. ఒలివ నూనె ఒక లీటర్ ఎంతో తెలుసమ్మా? మన రిలయన్స్ మార్ట్లో అమ్ముతారు. ఒలివ నూనె లీటర్ ఎంత తెలుసా? పదిహేను వందలు. వేరుశనగ నూనె మనం కొనుక్కోవడానికి ఎంత ఆలోచిస్తాం, సన్ఫ్లవర్ కొనుక్కోవడానికి ఎంత ఆలోచిస్తాం, నూట నలభై రూపాయలు. మనం ఏ బ్యాచ్? పామ్ ఆయిల్, వంద రూపాయల ఆయిల్ బ్యాచ్. ఒలివ్ ఆయిల్ ఎంత? పదిహేను వందలు. నేను రెండు వేల పదహారులో చేసినాడు పదిహేను వందలు, ఇప్పుడు మూడు వేలు అయిపోయి ఉంటుంది. ఎంత ఇప్పుడు? రెండు వేల ఐదు వందలు నాకు చెల్లి చెప్తుంది. అంటే మనం ఈ మనల్ని దేవుడు ఏ రేంజ్లో తీసుకెళ్దాం అనుకుంటున్నాడు? పామాయిల్ కొన్న మనల్ని అదే నువ్వు ఊహ చూడ. అలాంటి కార్యాలు ఈ సంవత్సరంలో దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. నేను ప్రతి సంవత్సరం అలాగే చెప్తానండి, ప్రతి ఆదివారం అలా చెప్తానండి. నేనే నేను చెప్పింది నేను కాదు, ఎవరు మాట్లాడుతున్నారు? నువ్వు నమ్మితే దేవుని మహిమ, నమ్మకపోతే వెరుతారు. నువ్వు నమ్మితే మాకెక్కడ వస్తుంది పాస్టర్ గారు, ఇల్లు ఎక్కడ వస్తుంది, స్థలమే లేదు, మాకు బ్యాంకులో డబ్బులే లేవు, మీరు అలాగే నువ్వంతే ఇంతే అనుమానం పక్షి. నువ్వు ఎప్పుడు మాకెక్కడ కొంతమంది చూసారా వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందా? దేవుడు ఇక్కడేమో నిన్ను పై స్థాయిలో తీసుకెళ్ళిపోతానంటున్నాడు, విమానం ఎక్కిస్తానంటున్నాడు. మనం ఏం చేస్తాం? విమానం కాదు కానీ పాస్టర్ గారు వందే భారత్ ట్రైన్ ఎక్కితే ఇష్టం అని అంటావా? ఏది స్పీడు?
చెప్పాలి. విమానమే స్పీడ్. నిన్ను ఆ స్థాయిలోకి తీసుకెళ్ళగలడా లేదా? రాత్రికి రాత్రి ఎర్ర సముద్రం దాటించేసిన దేవుడు. నీ దేవుడు తక్కువగా అంచనా వేయకు. రాత్రి ఒక రాత్రిలో ఏం దాటిస్తారంటే వాళ్ళు సముద్రం దాటగలవా ఒక రాత్రిలో? చెప్పాలి. ఒక రాత్రి మన వల్ల అవుతుందా? పైగా చిన్న చిన్నగా జనమా? ఎంతమంది అంట? ఆరు లక్షల మంది జనాంగాన్ని ఎక్కడ దాటించాడు? అది నీ దేవుడు తక్కువగా అంచనా వేయకు. ఎర్ర సముద్రం అంటే ఏంటి? నీ జీవితంలో ఒక సమస్య. నువ్వు తలుచుకుంటే రాత్రికి రాత్రి ఆయన స్కెచ్ చేస్తాడు. హల్లెలూయా. ఒకటే చెప్తున్నా, నూతన కార్యం ఆయన చేయబోతున్నాడు. ఇప్పుడే అది మొలుచును, ఇప్పుడే చూడబోతున్నా. వచ్చే ఆదివారం మీ అందరూ సాక్షులుగా వచ్చును గాక, వచ్చే నెల సాక్షులుగా వచ్చును గాక, వచ్చే సంవత్సరం ఇదే స్థాయి, ఇదే సంవత్సరం ఇదే రోజు గల సాక్షిగా నిలబడును గాక, రెండింతల కార్యం జరుగును గాక, దేవుని కృప బలముగా దిగి వచ్చును గాక, దేవుడు మహిమ బలముగా దిగి వచ్చును గాక, కట్టని పురముల్లో నివసించుదురు గాక, నాటని పండ్లను తిందురు గాక, ఓ టైగర్ టైగర్ తవ్వని బావి నీరు తాగుదురు గాక, పాలు తేనెలు ప్రవహించే దేశంలో అడుగు పెడుదురు గాక, కనానులో అడుగు పెడుదురు గాక, మీకు ఎర్ర సముద్రం మార్గముగా మారిపోవుడు గాక, యోర్దాను నది వెనకకు మల్లుడు గాక, మీ ముందున్న యెరికో గోడలు కుప్ప కూలిపోవుడు గాక, ఇప్పుడే దీవెన కలుగుడు గాక. ప్రార్థన. పరిశుద్ధము, నమ్మకము, కనికరము కలిగిన ప్రియ పరలోకపు తండ్రి.